అనకాపల్లి జిల్లా సబ్బవరం ప్రధానమంత్రి సూర్య ఘర్ యోజన పథకంలో వెయ్యి మంది లబ్ధిదారుల కంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే కోటి రూపాయల ప్రోత్సాహక నిధులతో సబ్బవరం మండలం గుల్లేపల్లిని మోడల్ విలేజ్గా తీర్చిదిద్దుతానని పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు ప్రకటించారు.
కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పథకంలో గుల్లేపల్లిలో అత్యధిక శాతం ప్రజలు ముందుకు వచ్చి కనెక్షన్లు పొందిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో గుల్లేపల్లిలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఈ పథకంలో ఎంపికైన లబ్ధిదారులకు అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ పథకం మంజూరు ధృవపత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటైన సభలో పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ పథకం వల్ల ప్రజలకు విద్యుత్ శక్తి వల్ల కలిగే నష్టాల నుంచి అధిగమించే అవకాశం ఉంటుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Sabbavaram M P P Bokam Suryakumari, Ramanaidu, vice M P P Chokkakula Govindu, ఆ గ్రామ సర్పంచ్ బండారు శ్రీనివాసరావు, జిల్లా అధికారులు R Sirisharani, Sabbavaram M P D O B Padmaja, Panchakarla Venkateswararao, N D A కూటమి పార్టీల నేతలు అత్యధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చేస్తే ఐదు గ్రామాల్లో మనం అందరికన్నా ముందు చాలా ఎఫెక్టివ్గా చేస్తే ఆ కోటి రూపాయలతో పాటు ఈ గ్రామానికి ఒక దిశ దశ ఒక నోటెడ్ గ్రామంగా తయారవుతుంది. తద్వారా వచ్చే అన్ని కార్యక్రమాలని కూడా కేంద్ర పథకాలు కానీ ఒక మోడల్ విలేజ్గా దీన్ని తీర్చిదిద్దటంలో ఇంకా ఇంకా ఎన్నో కార్యక్రమాలు మనం చేసుకోవచ్చు. దాంతోపాటు ఆ కోటి రూపాయలే కాకుండా ఆ కోటి రూపాయలతో పాటు ఏదో సిఎస్ఆర్ నుంచి పెద్ద పెద్ద కంపెనీలు మన దగ్గర ఉన్నాయి, ఇంకా పెద్ద పెద్ద పనులకి కొంత గ్రాంట్ తెస్తాం నేను కలెక్టర్ గారు. అదే కాకుండా అన్ని రకాల ఇన్కమ్ సోర్స్ని కూడా ఏదైతే మనం ప్రధానమంత్రి యోజన కింద ప్రధానమంత్రి ఇచ్చే స్కీముల నుంచి షూరిటీ లేకుండా ఏదన్నా మీరు వ్యాపారం చేసుకోవటానికి యాభై లక్షలు మీకు లోన్ కూడా ఇస్తుంది బ్యాంకు. దానికి కూడా ఎవరైతే ఈ దీంట్లోకి వస్తారో ఆ గ్రామం నుంచి మేమంతా కూడా రికమెండ్ చేసి ఈ గ్రామం నుంచే ఎక్కువ మంది యువకులను తీసుకుంటానని కూడా నేను మీకు.
ఎక్స్ప్లెయిన్ చేసేసారు. సో నేను కొత్తగా దాని మీద చెప్పేది ఏమీ లేదు. కానీ ఒకటి ఆ, అంటే మనం ఆ, ఎందుకు ఇది చేసుకోవాలి అన్న దాని మీద చాలామంది ఈరోజు నాకు ఇంత ఖర్చు అవుతుంది కదా అని ఆలోచిస్తారు. కానీ ఇది ఈరోజు మీరు చేసుకోవడం వల్ల మీకు ఫైనాన్షియల్గా ఏమవుతుంది, మూడు నాలుగు సంవత్సరం లోపల మీరు చేసిన అన్ని ఖర్చులు రికవర్ అయిపోతుంది. బిల్లు ఇప్పుడు ఈ రోజుకి మీరు ఆరు వందలు ఏడు వందలు కట్టి ఉంటారంటే ఈ సోలార్ వేసిన తర్వాత maybe hundred two hundred rupees వస్తుంది, చాలా తగ్గుతుంది ఫస్ట్. రెండవది, మనం ఎంత వాడుకుంటున్నామో అది మీరు జనరేట్ చేసిన ఈ సోలార్ కరెంటు వాడతాం. మిగిలినది ఎక్కడ పోతుంది అంటే ఒక మీటరింగ్ పెడతారు, దాని వలన మళ్ళీ ఇదే ఈపీడీసీఎల్ వాళ్ళకి వెళ్తుంది. దానికి మీ దగ్గర నుంచి ఎన్ని యూనిట్ దాంట్లో ఎక్కుతున్నాయో దానికి కూడా మీకు డబ్బు ఇస్తారు. సో కాబట్టి మూడు సంవత్సరంలో మీరు ఎంత కాస్ట్ ఖర్చు పెడుతున్నారో అంత మీకు రికవర్ అయిపోతుంది. ఆ తర్వాత వచ్చే ప్రతి యూనిట్ కరెంటు మీకు ఫ్రీగా వస్తున్నట్టే. అది ఒకటి ఫైనాన్షియల్గా. రెండవది ఇది.
ఉంది. ఈ ఐ- ఐదు విలేజ్లో ఎవరైతే ఎక్కువ ఇన్స్టలేషన్ కెపాసిటీ ఉంటుందో వాళ్ళకి అవార్డు ఇవ్వడం జరుగుతుంది అనమాట. గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ఉన్నాయి, అందులో ఒక కోటి రూపాయలు ఈ పంచాయతీకి ఇవ్వడం జరుగుతుంది. ఆ ఫండ్స్ని మనం ఈ లోకల్ రెన్యూబుల్ ఎనర్జీని డెవలప్ చేసుకోవడానికి మనం వాడుకోవచ్చు అనమాట. ఇప్పుడు రెన్యూబుల్ ఎనర్జీ అనేది మనం సన్ అనేది ఎప్పటికీ అంతం కాంది. మనం ఈ ఫ్యూ- ఈ కార్బన్ ఇంత మన ఎన్విరాన్మెంట్ డ్యామేజ్ చేస్తుంది కూడా, అది కూడా ఏమైనా పర్మనెంట్గా ఉంటుందంటే అది కూడా ఉండదు. ఈ బొగ్గు కూడా హార్డ్లీ ఫిఫ్టీ టు సిక్స్టీ ఇయర్స్లో బొగ్గు పెట్రోలియం కూడా అవి ఎగ్జాస్ట్ అయిపోతాయి. మనం సన్ అనేది ఏంటంటే రెన్యూబుల్ ఎనర్జీ అనమాట. ఎప్పటికీ కూడా మనకి ఆ ఎనర్జీ అనేది ఫర్ ఎవర్ ఉంటుంది. అది దాన్ని ఉపయోగించుకుని మనం క్లీన్ ఎనర్జీ అంటే ఎన్విరాన్మెంట్కి ఏ విధమైన నష్టం లేని మనం ఎనర్జీని మనం తీసుకోవాలి. ఇప్పుడు ఈ దీనికి బెనిఫిట్స్ ఏంటనేది చూద్దామండి. వన్ కిలోవాట్ ఖర్చు వచ్చి around sixty to sixty five thousand ఖర్చు అవుతుందండి వన్ కిలోవాట్ యూనిట్ పెట్టుకుంటే. అది మనకి.